నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో అక్టోబర్ మాసంలో 6 నుండి 12 వరకు వార ఫలితాలలో మీనరాశి వారికి ఈ వీడియోలో ఈ మీనరాశి వారికి ఫలితాలు చెప్పుకునే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోకి అక్టోబర్లో మీనరాశి వారి ఫలితాలకి చంద్రుడు ఈ వారంలో మీనరాశి నుంచి అంటే రాశి నుంచి 1, 2, 3, 4 రాశుల మీదుగా అంటే మీనం, మేషం, వృషభం, మిథున రాశుల మీదుగా ఈ వారంలో సంచారం జరుగుతుంది. అంటే 1 నుండి 4 వరకు రాశుల మీద ప్రభావం ఉంటుంది. అయితే ఈ మీనరాశి నుంచి ఖగోళ గ్రహాలు ఎలా ఉన్నాయి, మిగతా గ్రహాలు ఎలా స్థితి పొంది ఉన్నాయి అంటే కనుక రాశిలోనే వక్రించిన శని సంచారం చేయటం జరుగుతుంది. ఇక 4లో గురు సంచారం, 6లో శుక్రుడు 8 వరకు సంచరిస్తాడు, 6లోనే కేతువు కూడా సంచరిస్తున్నాడు. అయితే 7లో 9 నుంచి 12 వరకు శుక్రుడు సంచారం ఉంటుంది. రవి సంచారం కూడా 7లో సంచారం చేస్తున్నాడు. ఇక 8లో కుజ సంచారం జరుగుతుంది ఈ వారం అంతా. అక్కడే బుధుడు కూడా సంచారం చేస్తున్నాడు అని ఇది. అయితే ఈ 12వ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది. ఇది మీనరాశి నుంచి గ్రహాలు ఆయా భావాల్లో స్థితి పొంది ఉన్నాయి. ఈ గ్రహాల దృష్టి స్థితిగతుల్ని సమన్వత్వానుగుణంగా ఈ చంద్ర సంచారాన్ని అనుసరించి ఈ వారంలో ఈ మీనరాశి వారికి అనుకూలించే గ్రహాలు ఏమున్నాయి అంటే కనుక ఇక 6లో కేతు అనుకూలిస్తున్నాడు. ఇక 7లో ఎవరు లేరు. 8లో కొంచెం బుధుడు అనుకూలించే పరిస్థితిలో ఉన్నాడు. బుధుడు సామాన్యంగా ఉంది. ఇక ఈ వారంలో వీరికి ఎక్కువగా అనుకూలించే గ్రహాలు పెద్దగా లేవనే చెప్పాలి. పెద్దగా అని కాదు, లేవు, సరిగ్గా లేవు, అన్నీ కొన్ని ప్రతికూలంగానే ఉన్నాయని చెప్పచ్చు. ఎందుకంటే రాశిలోనే వక్రించిన శని అనుకూలం కాదు. 4లో గురువు అనుకూలంగా లేడు ఈ వారంలో వీరికి. 5లో గ్రహమే లేదు. 6లో కేతు అనుకూలిస్తున్నాడు. మళ్ళీ శుక్రుడు ఈ వారంలో వీరికి అనుకూలంగా లేదు. 7లో రవి కూడా అనుకూలం కాదు. 8లో కుజుడు కూడా అనుకూలం కాదు. బుధుడు అనుకూలిస్తున్నాడు. అయితే చంద్రబలం ఈ వారంలో 1, 2, 3, 4 స్థానాల మీద ఉంది కాబట్టి ఈ మిశ్రమంగా ఉంటుంది. వారం ప్రారంభ దినానికి మధ్య రోజుల్లోనూ కూడా చంద్రబలం ఉంటుంది. ఇవే ఈ వారంలో వీరికి అనుకూలించే గ్రహాలు అంటే గనక వీటి ఆధారంగా ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. సామాన్యంగా ఉన్నాయి అనేది చెప్పచ్చు. కొన్ని విషయాలకి చాలా అధమంగా కూడా ఉన్నాయి. ఆ విషయాల్లో కేర్ తీసుకోవాల్సి, ఏ ఏ విషయాలకి కేర్ తీసుకోవాల్సి ఉంటుందో చూద్దాం. అంత ముఖ్యంగా ముందుగా చెప్పుకోవాలంటే కనుక ఆర్థిక అంశాలు చూస్తే కనుక ఈ వారం ఆర్థిక పరిస్థితి వీరికి కొంచెం మెరుగుపడుతుంది. కానీ ఆలోచించి ఖర్చు చేయాల్సి ఉంటుంది. వీరు ఎక్కువగా మంచి నెలల డబ్బులను ఖర్చు పెట్టే పరిస్థితి వీరికి మీనరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇక వారం మొదటి భాగంలో ఆర్థిక లక్ష్యాలను వీరు ఎలా చేయాలి, ఎలా చేయాలి అనేది నిర్దేశించుకుంటారు. బాగానే ఆలోచించుకుంటారు. ఆలోచనలకైతే బాగానే ఆలోచిస్తారు. ఆదాయంలో స్థిరత్వాన్ని ఏర్పరచుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే పాత పెట్టుబడుల నుంచి ఊహించని లాభాలు ఈ వారంలో వీరికి అందుతాయి అనేది చెప్పచ్చు. ఇక వారం మధ్యలో అయితే కనుక ఊహించిన ఖర్చులు లేదా రిస్క్తో కూడిన పెట్టుబడులు వాటికి మాత్రం దూరంగా ఉండాలి. వీరు ఖర్చులను అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. పెట్టుబడులకు కూడా దూరంగా ఉండాలి ఈ వారంలో అని సూచిస్తుంది. ఇక వారం చివరి భాగంలో అయితే కనుక ఆస్తి లేదా గృహానికి సంబంధించిన ఆర్థిక చర్చలు ఎక్కువగా ఉంటాయి. గృహానికి సంబంధించిన ఇంట్లో చర్చలు ఈ వారంలో వారు ఈ విషయాలపై ఎక్కువగా దృష్టి సారిస్తారు. దీర్ఘకాలిక ప్రణాళికలకి ఇది అనుకూలమైన సమయం కాబట్టి వీరి దృష్టిని వీటి మీద మళ్లించినట్టయితే భవిష్యత్తులో లాభాలకు ఉంటుంది అనేది గ్రహ గోచారం సూచిస్తుంది. ఇక తదుపరి ఆరోగ్యం గురించి చెప్పాలి అంటే కనుక ఈ వారంలో ఈ మీనరాశి వారికి ఆరోగ్యానికి కొంచెం మధ్యస్థంగా కనిపిస్తుంది. విశ్రాంతి ఎక్కువగా అవసరం అనిపిస్తుంది. మానసిక ఒత్తిడికి మొదట వారంలో శక్తి అయితే కొంచెం చంద్రుడు రాశిలో ప్రవేశించి సంచారానికి మొదటి 6-7 దినాలకి కొంచెం శక్తివంతంగా కనిపిస్తారు వీళ్ళు. కానీ భావోద్వేగ సున్నితత్వం కూడా ఉంటుంది. క్రమబద్ధమైన దినచర్య పాటిస్తేనే వీరు మెరుగైన ఆరోగ్యం పొందుతారు అనేది సూచిస్తుంది. కాబట్టి వీరు దాన్ని అధిగమిస్తారు అనేది కూడా సూచిస్తుంది. వారం మధ్యలో కుటుంబానికి సంబంధించిన ఒత్తిడి కారణంగా విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరంగా సూచిస్తుంది. ఎక్కువగా వారం మధ్యలో కుటుంబానికి సంబంధించిన ఒత్తిడి అంటే 7, 8, 9 తేదీల్లో కొంచెం మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆ టైంలోనే శారీరక అలసట, మానసిక ఒత్తిడి వల్ల కూడా రావచ్చు. ఇది వీరికి ఈ వారంలో సూచిస్తుంది. ఇక ఇంకా వీరికి మీనరాశి వారికి పాత ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి మళ్ళీ తలెత్తే అవకాశం ఉంది ఈ వారంలో.
కాబట్టి నివారణ చర్యలు తీసుకోవడం మంచిది. ఎంతైనా అప్రమత్తంగా ఉండాలి. కొంచెం ఆరోగ్య సూచనలు, అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. ఇక విద్యా విషయాలకు వస్తే కనుక విద్యార్థులు ఈ వారంలో క్రమశిక్షణతో పురోగతి సాధిస్తారు అనేది సూచిస్తుంది. వారం మొదటి భాగంలో అయితే కనుక ఆత్మవిశ్వాసం, ప్రేరణ ఇవన్నీ కూడా పొందుతారు. ఎందుకంటే వారం మధ్యలో మొదటి భాగంలో చంద్రుడు రాశిలోనే సంచరిస్తాడు. మూడో అంటే వృషభ రాశిలో సంచరించేటప్పుడు కూడా వీరికి థర్డ్ భావం కాబట్టి మూడో భావంలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. వీరు అక్కడ మంచిగా ఉత్తేజం పొందుతారు, ఎక్కువ చదువుకోవాలనే ప్రేరణ పొందుతారు. వారం మధ్యలో ప్రాక్టికల్ సబ్జెక్టులు వీటన్నిటి మీద కూడా మంచిగా దృష్టి పెట్టి వీరు విజయం సాధించడానికే ఈ వారం ప్రోత్సహిస్తుందని చెప్పచ్చు. ఇక వారం చివరి భాగంలో అయితే కనుక 4లో చంద్ర సంచారం జరిగేటప్పుడు ఇంట్లో చదువుకోవటం, ఏకాగ్రత పెంచుకోవటం ఇవన్నిటి కూడా వీరి ముఖ్యంగా వీటిపైన దృష్టి పెట్టాలి దృష్టి. ఇక ఉన్నత విద్యకు సంబంధించిన విద్యార్థులు కూడా ఈ వారం వారికి చాలా అనుకూలంగానే ఉంటుంది. వారి విషయంలో ఏమీ ఇబ్బందులు ఏం కనిపించటం లేదు. అయినప్పటికీ కూడా కొన్నిసార్లు చదువులో పరధ్యానం వల్ల సమస్యలు ఎదురుకావస్తాయి. వీరు ఎక్కువగా పరధ్యానానికి అంటే ఏకాగ్రత కోల్పోయేదానికి, వేరే విషయాల మీద ధ్యాస మళ్ళేదానికి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని అధిగమించడానికి క్రమశిక్షణ చాలా ముఖ్యంగా పాటించాల్సి ఉంటుంది ఈ వారంలో ఈ మీనరాశి విద్యార్థులు ఎవరైతే వారికి ఈ సూచన. ఇక కుటుంబ పరంగా చూస్తే కనుక ఈ వారం భాగస్వామి విషయాల్లో కానీ, ప్రేమ జీవిత విషయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ అన్నిట్లోనూ కూడా సమపాళ్ళుగా ఉంటుంది. కొంత సంతోషంగానూ ఉంటుంది, కొన్ని రెండు సవాళ్ళు ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అయినా కానీ మధ్యస్థంగా సాగుతూ ఉంటుంది ఈ విషయాలకి. భాగస్వామితో మంచి అవగాహన, సహకారం అయితే ఉంటుంది. కానీ వారం మధ్యలో ఇంట్లో చిన్న చిన్న వివాదాలు తలెత్తుతాయి. వాటిని ప్రశాంతంగా, శాంతంగా పరిష్కరించుకోవచ్చు, చిన్న చిన్న విషయాలే కాబట్టి. ఇక వారం చివరి భాగంలో అయితే కనుక కుటుంబంతో ఆనందంగా గడిపేది కనిపిస్తుంది. ఈ వారంలో ఈ వివాహం అంటే అవివాహితులకి శుభవార్త అనేది చెప్పచ్చు. ఈ వారంలో వివాహ సంబంధానికి సరైన సమయంగా వాళ్ళ ప్రతిపాదనలు ముందుకు వచ్చేదానికి, కుదుర్చుకునేదానికి, సంబంధాలు, చర్చలు, సంభాషణ సాగించుకోవడానికి మంచి అనుకూలతలు వస్తాయి అనేది చెప్పచ్చు. ఇక కెరీర్ మరియు ఉద్యోగాలు ఈ విషయంలో ఇక ఈ వారం కెరీర్లో అయితే కనుక నిలకడగా పురోగతి ఉంటుంది. అంటే హరిబరిగా పరిగెత్తటాలు కానీ, లేదా అని అమ్మో ఏమైపోతుందో అని కానీ ఆ టెన్షన్స్ అనేది ఉండదు. సాధారణంగా నిలకడగా కొనసాగుతూ ఉంటుంది. అది మొదటి భాగంలో, వారం మొదటి భాగంలో వీరికి కొత్త ప్రాజెక్టులు వాటి మీద కూడా ఎక్కువ పనిచేసేది, కొత్త ప్రాజెక్టుల అవకాశం వాటి వల్ల పని కూడా కల్పించడం జరుగుతుంది. ఇక వారం మధ్యలో అయితే సహోద్యోగులు లేదా అధికారులు కృషిని గుర్తించి ప్రశంసిస్తారు. కాకపోతే ఏంటంటే ఈ సహోద్యోగులు పై అధికారుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది, కలిసి వస్తుంది అదృష్టం. ఈ పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి అవుతాయి ఈ వారం వీరికి అనేది చెప్పచ్చు. అయితే వారితో కొంచెం ప్రత్యేకించి వారంలో ఈ కొంచెం సృజనాత్మకంగా పనిచేయాల్సి ఉంటుంది. ఈ వారం కష్టపడినందుకు తగిన ప్రతిఫలం అయితే పొందుతారు. దానివల్ల ఆత్మస్థైర్యం కూడా పెంపొందించుకుంటారు ఉద్యోగంలో అనేది చెప్పచ్చు. ఇక ఆస్తి, వాహన కొనుగోలు విషయాలు, ఈ విషయాలు ఎలా ఉంటాయంటే ఈ మీనరాశి వారికి ఈ వారంలో ఆస్తికి సంబంధించి లేదా గృహానికి సంబంధించిన అయితే ఆ విషయాల మీద ఈ వారంలో ఎక్కువగా వీరు చర్చించటం జరుగుతుంది. గృహ విషయాల మీద ఎక్కువ ధ్యాస పెడతారు, ఎక్కువగా వాటి గురించి ఆలోచనలు ఉంటాయి ఈ వారంలో. గురువు నాలుగవ స్థానంలో ప్రభావం వల్ల కుటుంబం లేదా గృహ సంబంధిత పెట్టుబడుల ద్వారా అభివృద్ధి ఉంటుంది. వాటి మీద ఇన్వెస్ట్ చేయటం వల్ల కూడా ఈ వారంలో వీరికి కొంత రాబోయే కాలంలో అభివృద్ధి ఉంటుంది. అయితే ఈ మీనరాశి వారికి ఈ వారంలో ముఖ్యమైన సూచన ఏంటంటే వాహనం నడిపేటప్పుడైతే జాగ్రత్తగా ఉండాల్సిందే, ఈ విషయాల్ని పాటించాల్సిందే. ఇక ఈ వారంలో కొంచెం ప్రమాదాలకైతే జాగ్రత్తగా ఉందని సూచించడం జరిగింది. అలాగే ఈ వారంలో కొంచెం అఫైర్స్తో జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అఫైర్స్ జరిగేది, ఎఫ్ఐఆర్లు పెట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ గ్రహ గోచారం అలా సూచిస్తుంది. వారం మధ్యలో ఈ విషయంలో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. ఈ విషయాల మూలంగా ఈ విషయాలలో చర్చించేటప్పుడు కమ్యూనికేషన్ చాలా ముఖ్యం అనేది పాటించాలి. ఇక ప్రమాదాల విషయంలో అయితే జాగ్రత్తగా ఉండాలని చెప్పుకున్నాము. వీటన్నిటినీ కూడా అధిగమించే ప్రయత్నం చేయండి. ఇక ఈ వారం ఇక సంతాన విషయాలకు వస్తే కనుక పిల్లల పుట్టుక ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు వాళ్ళ పిల్లల మీద. ముఖ్యంగా వారి విద్యాభ్యాసం విషయంలో కానీ, వారికి వినోదం విశ్రాంతి కల్పించే విషయంలో కానీ, వారికి ఉల్లాసంగా మానసిక ఉల్లాసంగా లభించే విధంగా కూడా మంచి ప్రోత్సాహంగా ఉంటారు సంతాన విషయంలో. పిల్లల విషయంలో వారి మీద ఎక్కువగా దృష్టి పెరుగుతుంది ఈ వారంలో ఎక్కువగా. అంటే మా వారం మధ్య తర్వాత వారాంతానికి వారి మీద ఎక్కువ దృష్టి కేంద్రీకరించడం అవుతుంది. అయితే ఇది కుటుంబంలో సంతోషకరమైన వాతావరణానికి కూడా దారితీస్తుంది సంతానం వలన ఈ వారంలో అనేది సూచిస్తుంది. అది ఎదురు చూడండి, ఏ విధమైన వార్తలైనా రావచ్చు, ఏ విధమైన సంతోషం వారి వల్ల కలుగుతుందో అనేది Wait and see. మీ పిల్లల కారణంగా మీరు ఆనందంగా ఉంటారనేది అయితే సూచిస్తుంది. సంబంధాలు వారితో బలోపేతంగా అవుతాయి, బాగానే ఉంటుంది. ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం బ్యాలెన్స్డ్గా వ్యవహరించడం ముఖ్యం. చాలా మనదే మన ఓవర్ కాన్ఫిడెన్స్కు పోరాదు. నేను తీసుకున్నదే నిర్ణయం చాలా కరెక్టు అనే దానికన్నా ముందు, అలా తీసుకునే ముందు ఒకసారి బ్యాలెన్స్డ్గా ఉందా లేదా అనేది 1కి 2 సార్లు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధమైన ఈ అనుకూలతలు ప్రతికూలతలతో ఈ వారం ఈ మీనరాశి వారికి సాగుతుంది. కాబట్టి ప్రతిరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని జపించండి, చాలా మంచిది అని సూచించడం జరుగుతుంది. గురువారం రోజు పేదవారికి లేదా బ్రాహ్మణులకు దానం చేయడం మంచిదని కూడా చెప్పడం జరుగుతుంది. సోమవారం రోజు శివ సహస్రనామం పఠించడం వల్ల శాంతి లభిస్తుంది. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయండి ఎక్కువగా. ఈ ఒత్తిడుల నుండి, మానసిక ఒత్తిడుల నుండి, గృహ సంబంధిత సమస్యల నుండి, ఆర్థిక సమస్యల గురించి వీటన్నిటి నుంచి కూడా కొంచెం ప్రశాంతత కోసం ధ్యానం చేయండి అనేది సూచించటం జరుగుతుంది. ఇది ఈ మీనరాశి వారికి క్లుప్తంగా ఈ వారంలో. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.